Of the heat now. Get ready for the show.
Hi, అందరికీ నమస్కారం. chiranjeevi గారి బర్త్డే సందర్భంగా మనం కంటిన్యూగా ఎపిసోడ్ చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా గురించి చర్చించుకుంటున్నాం. ఈ సినిమా తెలియని తెలుగు ప్రేక్షకులు లేడు. ఎందుకంటే ఇది ఆ రోజుల్లో ఒక అందమైన కలలాగా వచ్చింది ఈ సినిమా. అంటే అంత అద్భుతమైన జ్ఞాపకాలను మనకు వదిలి వెళ్ళింది ఈ సినిమా. ఈ సినిమా గురించి ఎస్పి పవన్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, జగదేక వీరుడు అతిలోక సుందరి, chiranjeevi గారు కూడా ప్రతి ఫంక్షన్లోనే ఎక్కడైనా సినిమా గురించి ప్రస్తావన వస్తే ఈ సినిమా గురించి చెప్పకుండా మాట్లాడుకోరు.
ఉండరు.
ప్లస్ మామూలుగా జనాలు కూడా ఎక్కడైనా సినిమా చర్చ వస్తే ఈ సినిమా కూడా ఉంటుంది సార్. అలాంటి ఒక పేజీను సినిమా చరిత్రలో ఈ సినిమా లిఖించుకుంది.
సూపర్.
ఈ సినిమా గురించి మీ అభిప్రాయం ఏంటి సార్?
అద్భుతమైన అందమైన కళ అని చెప్పారు కదా, నిజంగానే ఒక చందమామ క ఒక చందమామ కథ కలలా వస్తే ఎలా ఉంటుందో అలా ఉంది. మంచి ఇంట్రడక్షన్ ఇచ్చారు మీరు. అద్భుతమైన చందమామ కళ లాంటి కథ. దీనిలో ఎందుకు అనంటే దేవకన్యగా శ్రీదేవిని మర్చిపోలేము, అలాగే మెగాస్టార్ మ్యాచో యాక్టింగ్ని కూడా ఎవరు మర్చిపోలేరు.
చిన్నపిల్లలు చుట్టూ.
చిన్నపిల్లలు. ఇందులో చాలా విశేషాలు ఉన్నాయండి. తీసిందంతా మనకి అరకు, ఊటీ ఈ ప్లేసెస్లో తీశారు. ఎక్కువగా అరకులోయలో జరిగింది. పాండవ కే కేవ్స్ అవన్నీ ఉంటాయి కదా, ఇక్కడ జరగటం ఒకటి.
అవును.
తర్వాత ఆయన మధ్యలో లాస్ట్ షెడ్యూల్ అప్పుడు chiranjeevi గారు జ్వరం రావటం, వన్ నాట్ ఫోర్ డిగ్రీస్ వరకు రావటం, తర్వాత దినక్కుతా చమక్రో సాంగ్ అనుకుంటాను, ఆ సాంగ్ షూట్ చేసిన తర్వాత ఆయన టపీమని కింద పడిపోవటం, ఆయన సాంగ్ చేస్తూ చేసిన తర్వాత ఇంకా కట్ అని అందరు చెప్పగానే ఓపిక లేక పాప ఆయన డ్రాప్ అయ్యాడు కిందకి.
అయ్యో.
అంటే ఆయన డెడికేషన్, chiranjeevi గారి డెడికేషన్ను అన్ని సినిమాల్లో డెడికేషన్ ఉంటుంది, కానీ ఫీవర్ వచ్చిన తర్వాత కూడా ఆయనకి వాటర్ ఎఫెక్ట్ అయిందో ఏదో మలేరియా అని మలేరియా వచ్చిందట ఆయనకి అక్కడ. ఇప్పట్లాగా అప్పుడు క్యారవాన్స్ లేకపోతే చాలా హై సెక్యూరిటీసు అవి ఏమి ఉండేవి కాదు. పైగా chiranjeevi గారు ఒక సినిమా హీరోలాగా కాకుండా సామాన్య కార్మికుల్లాగా వర్క్ చేస్తారు. ఫ్యాన్స్ అందరికీ అదే కొంచెం భయంగా ఉంటుంది ఈ విషయంలో. అంటే ఇప్పుడు క్యారవాన్స్ వచ్చాయి, ఇప్పుడు ఒక టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుండి ఆయన కొంచెం కేర్ తీసుకుంటున్నారేమో కానీ ఇంతకుముందు చాలా రఫ్గా ఆయన బొగ్గుగల్లో కార్మికుల్లాగా వర్క్ చేశాడు. సారీ టు సే this, ఆయన కార్మికుల్లాగానే వర్క్ చేయటం, డెడికేషన్ అది.
అంటే అది అంత డెడికేషన్ సార్.
ఆయన దా దాంతో అసలు ఆయన ఎట్లా ఇది చేసేవాళ్ళు. పైగా ఇంకా చిన్నప్పుడు థర్టీ ఇయర్స్ ఏజ్లో ఉన్నప్పుడు బైక్స్ మీద వెళ్ళేసి ఇది చేయటం, పడిపోవటం, వాళ్ళ పేరెంట్స్ ఇదేంటి అని చెప్పి chiranjeevi గారిని తిట్టినా సరే ఏం పర్లేదు పర్లేదు అనుకుంటూ ఆయన చేసేయటం, డూప్స్ లేకుండా వర్క్ చేసేయటం, డూప్స్ లేకుండా ఫైట్స్ చేసేయటం, ఇవన్నీ మనకు తెలుసు.
దీంతో పాటుగా వన్ నాట్ ఫోర్ డిగ్రీస్, అందులోనూ మలేరియా ఉంటే అది చాలా డేంజర్ సార్ అప్పట్లో. ఇప్పుడు డేంజరే, అప్పట్లో మెడిసిన్స్ కానీ అవి కానీ చాలా తక్కువ. మలేరియా బారిన పడి ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు.
బా
ప్రాణాలు ఒడ్డి చేసిన సినిమా అని చెప్తాను నేనైతే ఇది.
బా
అందుకే ఆయన నిజంగానే జగదేక వీరుడు టైటిల్ జస్టిఫికేషన్ అయిపోయింది. సూపర్ డూపర్ మెగా హిట్ అయిన సినిమా.
మామూలు హిట్ కాదు.
ఇందులో ముఖ్యంగా ఆయన ఎంట్రీ గురించి చెప్పుకోవాలండి. ఒక చిన్న ఒక పాటతోటి ఆయన సింపుల్గా ఉంటుంది ఎంట్రీ. అలాగే ఆయన జీవన విధానం, అందులో లైఫ్ స్టైల్ కూడా చాలా సింపుల్. ఒక గైడ్, ఆ గైడ్గా ఆయన ఎలా ఉండాలో అలా ఉంటారు. పైగా తనకి తోడు ఇంకొక ముగ్గురు నలుగురు పిల్లల్ని, అనాథ పిల్లల్ని తనతో పాటు పెంచుకుంటూ ఉంటాడు. వాళ్ళ కోసం అమ్మాయి కాలు బాగవటం కోసం హిమాలయాల దాకా వెళ్తాడు.
అవును.
అంటే ఇక్కడ జగదేక వీరుడు అంటే జస్టిఫికేషన్ ఎలా ఇచ్చారండి నేను అనుకుంటున్నా అంటే సార్, యండమూరి వీరేంద్రనాథ్ గారు ఒక లైన్ చెప్పారు. తర్వాత ఇంకొక రైటర్ ఎవరు ఆయన పేరు గుర్తులేదు, ఆయన లైన్ చెప్తే వీళ్ళు డెవలప్ చేసి ఇచ్చారు వీరేంద్రనాథ్ గారు. దాంతోపాటు జంధ్యాల గారు ఓవర్ నైట్ స్క్రీన్ ప్లే ఇచ్చారట ఇది.
బా
అది చాలామంది అంటే వాళ్ళ దగ్గర జంధ్యాల గారి దగ్గర పనిచేసిన శిష్యులు కూడా నాతో పాలు పంచుకోవడం జరిగింది ఈ విషయాన్ని. ఒక వన్ టూ డేస్ లోపల ఆయన మొత్తం స్క్రీన్ ప్లే కంప్లీట్ చేసి ఇచ్చారండి.
సరే
సో ఇది కూడా అసలు చాలా చెప్పుకోదగ్గ పాయింట్స్ చాలా ఉన్నాయి దీని లోపల.
సరే, ఇందులో ఇంకొకటి chiranjeevi గారు ఆ చిన్న పిల్లలతోనూ శ్రీదేవి క్యారెక్టర్ను, అంటే ఈయన క్యారెక్టర్ డీల్ చేసిన తీరు చాలా ఇన్నోసెంట్గా ఉంటుంది సార్. ఆ పిల్లలతో డీల్ చేసేది. ఆ అమ్మాయి అయితే కొంచెం రఫ్గా అంటే ఇంద్రజ అని గుర్తుపట్టాడు కదా. ఈ సన్నివేశాల్లో ఆయన నటించే తీరు ఓవర్ లెవెల్ సార్ అది.
అవును, ఈ సినిమా గురించి మనం స్టోరీ గురించి మనం చెప్పుకోకర్లేదు, కొన్ని సీన్స్ గురించి మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, కొన్ని వందల సార్లు chiranjeevi గారి అభిమానులు థియేటర్స్లో చూసుంటారు. చిన్నప్పటి నుంచి ఫస్ట్ నుండి ఇప్పుడు దాకా టీవీల్లో వస్తున్నా కూడా మెస్మరైజింగ్గా చూస్తూ ఉంటారు. ఇందాక మనం అనుకున్నట్టు ఒక అద్భుతమైన దృశ్య కావ్యం, అందులోనూ మెగాస్టార్ గారి నటన, శ్రీదేవి గారి అందం అందం అభినయం కూడా. సో అందులో ఆయన నమ్మనప్పుడు, ఇంద్రజ దేవలోకం నుండి వచ్చిందని నమ్మనప్పుడు, ఏంటమ్మా మళ్ళీ చెప్పని, ఇంకోసారి మానవ అన్న మాట, మానవ అనేది ఇప్పటికి కూడా ట్రెండింగ్లోనే ఉంటుంది, ఆ మాట మానవ అనేది. సో ఇందులో credit goes to director Raghavendra Rao గారు కూడా. ఆయన అసలు దీన్ని ఛాలెంజింగ్గా తీసుకున్నారో మరి ఎలా తీసుకున్నారో తెలియదు కానీ అప్పుడు గ్రాఫిక్స్ లేని రోజుల్లో అద్భుతంగా ఈ సినిమాని
అవును
చూపించడం జరిగింది. కెమెరామెన్ గారు కూడా ఈ సినిమాలో చాలాసార్లు అంటే ఇంటర్వ్యూస్ చూసాను నేను, లెన్స్ ఉంటాయి కదా, ఫిల్టర్స్ లెన్స్ ఉంటాయి కదా, దాని చుట్టూరా కొంచెం ఆ ఎఫెక్ట్ రావడానికి, మనం ఇప్పుడు ఫెదర్ ఎఫెక్ట్ అంటాం ఎడిటింగ్లో, ఆ ఫెదర్ ఎఫెక్ట్ రావడానికి అప్పుడు మాన్యువల్ ఎడిటింగ్స్ కదా సార్, ఇది వరకు సిస్టమ్ మీద కాదు కదా, చుట్టూరా కొంచెం వేజ్ లైన్ రాసుకున్నాను.
అవునవును
వ్యాజ్లైన్ ఆ లెన్స్కి రాస్తే ఏంటంటే మీకు ఇలా ఈ ఏరియా ఉన్నప్పుడు ఈ ఏరియా మాత్రం కొంచెం బ్లర్గా కనపడుతుంది.
బా
ఆ బ్లర్ రావడానికి మీరు కొన్ని సాంగ్స్లో కూడా చూడొచ్చు, అందాలలో అహో మహోదయం సాంగ్ కానీ, అంటే కొన్ని జిమిక్స్ చేసేవాళ్ళు, బ్రెయిన్ ఉపయోగించి.
బ్రెయిన్ ఉపయోగించారు.
అది చాలా కష్టమైన విషయం.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఏంటి అని అంటే మనం ఆఖరికి లైటింగ్ కూడా మనం పట్టించుకోం, మనం గ్రేడింగ్ చేసుకోవచ్చు, డిజిటల్ ఇంటర్మీడియట్ చేసుకోవచ్చు, ఇవన్నీ తర్వాత వచ్చిన ప్రక్రియలు.
ఉమ్. అవును. ఉమ్,
కానీ అప్పట్లో అలా తీయటం అనేది కెమెరామెన్ అండ్ డైరెక్టర్ గారు ఆ సెట్స్ అవి వేయటం అనేది, ఆ సెట్ కూడా హిమాలయ సెట్ ఉంటుంది కదా, అది చెన్నైలో ఒక స్టూడియోలో చేశారట అది.
ఉమ్, ఉమ్.
అది నేను మొన్న కూడా చదివి నేను చాలా ఆశ్చర్యపోయా. చెన్నైలో ఏదో ఫేమస్ స్టూడియో, వాహిని ఏదో స్టూడియో, దాని లోపల అందాలలో అదో అహో మహోదయం అనేది తను లోపలికి ఆ మెడిసిన్ ఎతకడానికి వెళ్తాడు, మూలికలు సేకరిస్తూ ఉంటాడు హీరో.
బా ఉమ్, ఉమ్.
ఆ టైం లోపల ఇంద్రజ శ్రీదేవి గారు దేవలోకం నుండి వచ్చి ఆ దేవలోకం సెట్ యాజ్ it ఈస్గా వేసేయడం కళాదర్శకులు, అలాగే రాఘవేంద్రరావు గారు ఇమీడియట్గా దాన్ని ఓకే చేసేట. ఇప్పటికీ మనకి ఎక్కడైనా అవుట్డోర్లో అంత పెద్ద సెట్ క్రియేట్ చేశారేమో అన్నట్టు ఉంటుంది, అది ఫ్లోర్లో వేసారట.
బా ఉమ్, ఉమ్.
ఇది చాలా చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఆ ఫ్లోర్ కనిపించకుండా మీరు చూడండి ఎంత జాగ్రత్తలు తీసుకున్నారంటే ఫాగ్ ఎఫెక్ట్ వేస్తారు. మనకి జనరల్గా ఈ ఫ్లోర్ ఉంటే ఫ్లోర్ కనబడుతూ ఉంటుంది, ఎక్కడొక్కడ లీక్ అవుతుంది.
అవునవును. <chuckles>
అలా కాకుండా ఫాగ్ ఎఫెక్ట్, ఎలాగూ మంచు కొండలే, ఆ మంచు అలాగా
ఆ, ఆ. యాక్చువల్గా అది ఉండాలి, దాన్ని ఇలా కవర్ చేశారు, ప్లస్ ఎఫెక్ట్ ఇచ్చారు, రియాలిటీ కూడా సృష్టించారు.
ఎన్నండి, ఒకటా రెండా చెత్త. అసలు ఈ సినిమాలో విశేషాలు అన్నీ ఇన్ని కాదు.
అంటే అది ఇంద్రజ పైకి అంటే దేవలోకానికి వెళ్ళేటప్పుడు ఇంద్రుడు పిలిచినప్పుడు ఆ ఇంట్లో నుంచి వెళ్తుంది సార్ ఆ కప్పలా.
అది ఓపెన్ అవుతుంది. అది ఇప్పటికీ ఇప్పుడు మనం అంటే గ్రాఫిక్స్లో
ఎక్సలెంట్ అసలు. లైటింగ్స్ కానీ అది లాంగ్ షాట్లో చూపించడం కానీ, ఆ లాంగ్ షాట్లో వెళ్తుంటే అసలు
అద్భుతంగా ఉంటుంది. తను ఇట్లా ఓపెన్ అయ్యి ఇలా చూడంగానే పైకి వెళ్ళిపోవడం, అందులో
అది ఓపెన్ కూడా చాలా స్మూత్ వేలో ఓపెన్ అవుద్ది. అంటే ఆ టెక్నాలజీ రోజుల్లో ఎంత కష్టపడ్డారో ఆ?
చాలా
ఆ షాట్ రావడానికి.
అసలు అలాంటి దిగ్దర్శకుల గురించి, మెగాస్టార్ గురించి మనం మాట్లాడడానికి మనం చాలా చిన్నవాళ్ళం.
ఉమ్.
వాళ్ళ ముందు అసలు మనం మాట్లాడే అర్హత కూడా ఉందో లేదో మనకు తెలియదు. కానీ సో ఒకటైతే మెస్మరైజింగ్ అనిపించి వాళ్ళని మనకు మనం వాళ్ళని పొగిడే ఇది కూడా ఉండదేమో, ఎందుకంటే నీ పొగడ్తలు మాకు అవసరమా అనే స్థాయిలో ఉంటారు వాళ్ళు.
అయితే ఇప్పుడుండే జనరేషన్కి చెప్పడానికి మనం ట్రై చేస్తున్నాం అంతే.
ఇప్పుడున్న జనరేషన్ కోసం చెప్పడానికి మనం ట్రై చేస్తున్నాం. అప్పుడు అది వీలైతే ఒకసారి చూడండి, ఇప్పుడున్న generation twenty twenty five years ఉన్న వాళ్ళు ఇట్లా ఓపెన్ అవుతారు అనమాట. అది ఇప్పుడున్న డైరెక్టర్స్ చాలా ఈజీగా తీసేయచ్చు, అది చాలా ఈజీ, అసలు ఏది కూడా అక్కర్లా ఇప్పుడున్న టెక్నాలజీకి.
అవును అంతే.
కానీ అప్పట్లో ఆ సీన్ తీయడం కోసం ఎంత శ్రమపడి ఉంటారు, ఎంత ఇది అయ్యి ఉంటారు. అలాగే chiranjeevi గారి ఎక్స్ప్రెషన్ సార్, ఆకట్టుకునే ఎక్స్ప్రెషను. అప్పుడు దాకా ఫన్ చేస్తూ తను ఏదో తింగరబుచ్చిలే ఏదో మాట్లాడుతుంది, తనకు కొంచెం లూజు అని అనుకుంటున్న chiranjeevi గారు తను నిజంగానే దేవకన్య అని తెలిసినప్పుడు అలా స్టన్నింగ్గా చూస్తుంటారు.
అవును.
ఒక ప్లేస్ లోపల. దీని గురించి చాలా ప్రముఖులు పెద్దలు మాట్లాడుకోవటం కూడా నేను విన్నాను.
ఉమ్.
అంటే ప్రముఖ దర్శకులు తల పండిపోయిన వాళ్ళు కూడా ఆ ఎక్స్ప్రెషన్ అండి, chiranjeevi గారు ఇచ్చిన ఎక్స్ప్రెషను అంటే నేను ఇప్పుడు దాకా ఇంద్రజని మామూలు మనిషి అనుకున్నాను, ఈవిడ నిజంగానే దేవకన్య అని చెప్పి అలా ఆశ్చర్యంగా అలా చూస్తుంటారు.
నేను ఇన్-
ఒక సామాన్యమైన వ్యక్తి చూసినట్టుగా ఆ ఎక్స్ప్రెషన్ ఇవ్వటం, మెగాస్టార్ అయ్యున్న ఎక్స్ప్రెషన్ ఇవ్వటం అనేది అసలు రియల్లీ హ్యాట్స్ ఆఫ్.
ఇదంతా ఒక ఎత్తు సార్. అంబరీష్ పురితో వచ్చే సినిమాలో అంబరీష్ పురితో విలన్తో వచ్చే సన్నివేశాలు, కన్నడ ప్రభాకర్తో వచ్చే సన్నివేశాలు, ఇక్కడేమో ఇంత స్మూత్గా రోల్ ప్లే చేసిన chiranjeevi గారు అక్కడికి వచ్చేందుకు ఫెరోషియస్ యాక్షన్ కనపడుతుంది.
ఫెరోషియస్గా ఉంటుంది అది.
ఆ, యాక్- అవును.
ఇంటర్వెల్ బ్యాంగ్ కూడా నీలాంటి సన్నాసుల్ని ఏదో సంథింగ్ డైలాగ్ ఉంటుంది అక్కడ, నేను నమ్మను అని ఏది చేస్తానంటే భస్మం చేస్తాను అని చెప్పి ఇట్లా పెట్టి గట్టిగా ఇలా నొక్కి దాన్ని భస్మం చేస్తాడు. ఆ ఉంగరానికి ఉన్న ఎఫెక్టు, ఆయనకున్న పవర్కి ఆ అతనిచ్చిన మంత్రదండం నుండి వేసిన పుర్రె లాంటి సంథింగ్ ఏదో ఐటమ్ ఉంటుంది, బూడిదైపోతుంది.
ఉమ్, ఉమ్. బూడిదైపోతుంది. అవును, ఆ సీన్ బాగుంటుంది.
అసలు మా మామూలుగా ఉండదు అసలు ఆ సీన్.
ఆయన యాక్టింగ్ కూడా చెప్పే స్టైలు chiranjeevi గారిది మాస్ ప్రేక్షకుల్ని.
ఇది సార్ ఇదొకటి. రెండోది ఏంటంటే మనకి జనరల్గా కథతో సంబంధం లేని కామెడీ ట్రాక్స్ ఉండేవి, ఇదివరకు ఉండేవి. తర్వాత తర్వాత పోను పోను కథతో పాటే మింగిల్ అయ్యే కామెడీ ట్రాక్ కామెడీ ట్రాక్ సపరేట్గా ఉండేది. ఈ సినిమాలో మనకి జనక్ రాజ్ని ఫస్ట్ టైం ఇంట్రడ్యూస్ చేశారు రాఘవేంద్రరావు గారు.
తమిళ నుంచి.
అండ్ వాళ్ళ అసిస్టెంట్, అతని పేరు గుర్తులేదు నాకు, జనక్ రాజ్ అండ్ వాళ్ళ అసిస్టెంట్ ఇద్దరు తమిళ్ కామెడీ కమెడియన్స్.
ఇద్దరు తమిళ వాళ్ళే వాళ్ళు.
అసలు వాళ్ళ కామెడీ ఎక్కడికో వెళ్ళిపోయావురా మాలోకం అనేది కూడా అది ఇప్పటికీ అది ట్రెండింగ్లో ఉంటుంది.
ఫ్రెష్ కామెడీ మాలోకం. ఉమ్.
చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఆయనకి ఆ ఐడియా ఎలా వచ్చింది అసలు వాళ్ళిద్దరు రెండు క్యారెక్టర్స్ ఇందులో పెట్టాలని రాఘవేంద్రరావు గారికి క్రెడిట్ ఇవ్వాలి.
అవును అవును.
అదేవిధంగా అల్లు రామలింగయ్య గారు ఈ సినిమాలో మామూలు హిల్లేరియస్ ఫన్ కాదండి.
ఉమ్, ఉమ్,
ఆయనకి తన్నులు తినటం అలవాటు అయిన తర్వాత ఏం సార్ ఇవాళ రాలేదు మీరు, మరి మనం
ఉమ్. ఒళ్ళంతా ఇది చేస్తాడు, కొడితే తప్ప నాకు.
అంటాం. నిజంగా అసలు అద్భుతంగా ఉంటుంది. అలాగే కామెడీ ట్రాక్ పక్క నుండి సైడ్ నుండి నడిపించినా కూడా వాళ్ళని కథలో అంతర్భాగంగా చేశారు డైరెక్టర్.
అవును.
వాళ్ళు లేకుండా కథ ఒక కీలకమైన మలుపులో ఒక మంచి టర్నింగ్ పాయింట్ ఉంటుంది, మరి భలే ఉంటుంది అది కూడా.
ఉమ్. అదే కాక ఈ సినిమా chiranjeevi గారు శ్రీదేవి గారు మూడు సినిమాలే కదా సార్ చేసింది ఓవరాల్ కెరియర్లో.
రాణికాసులు రంగమ్మ సినిమా ఉంది, జగదేకవీరుడు అతిలోక సుందరం ఉంది, ఎస్పి పరశురామ్ సినిమా ఉంది, మధ్యలో మోసగాడు సినిమాలో పేరుగా చేశారు చేశారు సార్ నాకు తెలుసు.
ఉమ్, ఉమ్. కానీ ఈ సినిమా కాంబినేషన్ అసలు మళ్ళీ రిపీట్ చేయలేమన్నట్లు ఉంటుంది.
ఈ సినిమా కాంబినేషన్ అద్భుతం అసలు, హిలేరియస్.
ప్లస్ ఇంకొకటి సార్, ఈ సినిమాలో డ్యాన్సులు, పాటలు, అబ్బని తే ఆ అబ్బని తేనె దెబ్బ పాట, స్టెప్స్ డిఫరెంట్ స్టెప్స్,
ఇళయరాజా గారు కరెక్ట్,
ఆ స్టెప్పులు ఇప్పటికి కూడా ట్రెండింగే.
ఎప్పుడు ట్రెండ్ ఎవర్ గ్రీన్.
అంత ఫాస్ట్ డ్యాన్స్ చేసే chiranjeevi గారిని కంప్లీట్గా మార్చేశారు ఆ సినిమాలో.
అవును
బ్రేక్ డ్యాన్సులు ప్రభుదేవ కొరియోగ్రఫీ. ఈ మధ్యలో శివాజీ అనే సినిమాలో కూడా ఆ పాటని ఆ, రజనీకాంత్ చిన్న బిట్ కింద
రజనీకాంత్ తోటి శివాజీ సినిమాలో చేయటం, ఆయన same Dress blue colour, లేత నీలం రంగు, స్కై బ్లూ లాంటి కలర్ ఏదో ఉంటుంది, దాన్ని అది యాజ్ ఈజ్గా మ్యాచ్ చేయటం.
సేమ్ డ్రెస్ blue. అది కూడా ఆ పాట మ్యాచ్ చేశారు. ఆ పాట కూడా సినిమాలు కథలో అనుగుణంగానే ప్యాడ్ పాటను పెట్టారు.
ఇళయరాజా గారు ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అండి. ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏంటంటే నిజంగానే తను వచ్చేటప్పుడు ఆ మ్యూజిక్, తర్వాత దేవకన్య కనిపించినప్పుడల్లా ఆయన ఇచ్చే మ్యూజిక్ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
మ్యూజిక్ పాటలో లిరిక్స్ ఉంటాయి సార్, ఆయన రాసింది వేటూరి గారు. లిరిక్స్ కూడా ప్రతి లిరిక్ అద్భుతం. పాట, music, lyric, dance, choreography, everything.
అందుకే స్వప్నదత్ గారు పట్టుపట్టి మరీ రీ రిలీజ్ చేశారు సినిమాని.
అవును, చేయాలి కూడా.
Last year last year release చేశారు. ఒక మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. మొత్తానికి అప్పుడు రీల్స్ కాబట్టి రీల్స్ ఎలాగోలాగా మొత్తానికి పట్టుకోగలిగి వాటిని మళ్ళీ ఫోర్ కే చేసుకొని డిటిఎస్ చేసుకొని మళ్ళీ రీ రిలీజ్ చేస్తే కూడా అద్భుతంగా వచ్చింది. అయితే అప్పట్లో ఈ సినిమాకున్న మరో విశేషం ఏంటంటే సార్, ఒక రికార్డ్ ఏంటంటే అప్పట్లో తుఫాను నైంటీలో వచ్చింది అనుకుంటా సినిమా, నైన్టీన్ నైంటీ విపరీతమైన వర్షాలు, కోస్తాంధ్ర భయంకరమైన తుఫాను.
అవును
ఆ తుఫాన్లో కూడా కూర్చున్న చైరు మీదకి ఎక్కేసి కూర్చొని హాల్లోకి ఇంత ఎత్తు నీళ్ళు వచ్చినా కూడా చూశారట జనాలు.
అవును,
అసలు అది చాలా వండర్ అనిపిస్తుంది ఇప్పటికీ. ఆ తుఫానుకి ఎదురు నిలిచి అద్భుతంగా బ్లాక్ బస్టర్ అంటే chiranjeevi గారి టాప్ మోస్ట్ సినిమాల బ్లాక్ బస్టర్స్లో ఇది అగ్రస్థానంలో ఉంది అని అంటే అలాంటి అతిశయోక్తి లేదు.
జగదేక వీరుడు గెలిచాడు. అవును అవును,
అంత అద్భుతమైన సినిమా జగదేక వీరుడు అతిలోక సుందరి మెగాస్టార్ గారికి ఇప్పటికీ ఇది సినిమా చరిత్రలో సువర్ణాధ్యాయం లాంటి సినిమా అండి.
తప్పకుండా సార్. ప్రేక్షకులు కూడా పార్ట్ టూ కోసం ఎదురు చూస్తున్నారు. కరెక్ట్గా పార్ట్ టూ ఇప్పుడు ఈ సినిమా.
మరి మొన్న అయితే హింట్ ఇచ్చారు ram charan గారు అండ్ జాన్వీ కపూరు అలాగే నాగశ్విన్ గారు చేస్తే, అశ్విని దత్ గారు అల్లుడు కదా ఇప్పుడు నాగశ్విన్, ఆ కాంబినేషన్లో చేస్తే నాకు కూడా చూడాలని ఉంది అని chiranjeevi గారు అంటాం.
అవును, అంతా కాంబినేషన్
chiranjeevi గారితో ఎవరో ఆ పార్ట్ టూ కూడా హీరో మీరే అయితే బాగుంటుంది, ఎస్ నేను రెడీ అన్నారు ఆయన.
రెడీ అన్నాడు. మరి chiranjeevi గారు అంత మంచి సినిమా
ఆయన ఎందుకు అసలు ఆయన ఎప్పుడు రెడీగానే ఉంటారు, అది రెడీగానే ఉండాలి కూడా సార్.
రెడీగా అంటాడు.
మీరు అసలు ఎక్కడ తగ్గడం మాకు ఇష్టం ఉండదు first of all. Thank you sir.
నమస్కారం.